ఉత్తరాంధ్ర యువతకు అద్భుత అవకాశం. ఇంటర్ డిగ్రీతో పాటు సాయుధ దళాలలో ఉద్యోగం సాధించడమే మీ లక్ష్యమా? ఇంకెందుకు ఆలస్యం? మన కలలను సాకారం చేసే దిశగా కొత్త వలసలో వాగ్దేవి డిఫెన్స్ అకాడమీ ప్రారంభం. ఇంటర్ డిగ్రీతో పాటు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్సుల్లో ఉద్యోగాలకు ఆహ్లాదకరమైన వాతావరణంలో ట్రైనింగ్. అడ్మిషన్లు ప్రారంభమైనవి. ఆసక్తి గల యువత ఈ అద్భుత అవకాశాన్ని వినియోగించుకోండి. ఉజ్వల భవిష్యత్తును నిర్మించుకోండి. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతే వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వ ధ్యేయమని శృంగవరపుకోట ఎమ్మెల్యే కడుబండి శ్రీనివాసరావు అన్నారు. వివరాలు చూసుకుంటే, కొత్తవలస మేజర్ పంచాయతీ పరిధిలోని సర్పంచ్ మచ్చ ఎర్రయ్య రామస్వామి, మాజీ ఎంపీపీ, పిఎసిఎస్ అధ్యక్షులు గొర్రపల్లి శివ ఆధ్వర్యంలో సుమారు నలభై మూడు లక్షల అరవై వేల రూపాయల వ్యయంతో నూతనంగా నిర్మించిన సచివాలయం వన్ భవనాన్ని సోమవారం ఎమ్మెల్యే కడుబండి చేతుల మీదుగా ప్రారంభించారు. అలాగే మరో ఇరవై లక్షల రూపాయల అంచనా వ్యయంతో వ్యవసాయ పిఎసిఎస్ నూతన భవనానికి గాను ఎమ్మెల్యే కడుబండి చేతుల మీదుగా శంకుస్థాపన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ ఎస్ రమణయ్య, సచివాలయ ఇన్ఛార్జ్ ఈఓ సూర్యనారాయణ, రాష్ట్ర కొప్పల వెలమ కార్పొరేషన్ చైర్మన్ నెక్కల నాయుడు బాబు, ఎంపీపీ నీలంశెట్టి గోపమ్మ, వైసీపీ మండల పార్టీ అధ్యక్షులు ఒబ్బిన నాయుడు, మేళా శ్రప్పారావు, విరోధి కొండలరావు, గొరపల్లి రవికుమార్, గొరపల్లి రమణ, మహేష్, ఎద్దు రామకృష్ణ, గోపిశెట్టి శ్రీను, చాణక్య, రఘు, ఏడుకొండలు, సచివాలయ సిబ్బంది, వైద్య సిబ్బంది, నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.